Hi friends, welcome to my channel Triple K vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేమైతే మేడారం వెళ్తున్నాం, మొదటికి వెళ్తున్నాం. సమ్మక్కకి మొన్న చేసాము మా డాడీతో బంగారంతోని. ఈరోజు అయితే బుధవారం రోజు వెళ్తున్నాం. ఇప్పుడు టైం అయితే
టైం 2:15 అవుతుంది. టాటా ఏసీలో స్టార్ట్ అవుతాం. హాయ్.
అయిపోయిందా దీపం?
అయిపోయింది. స్నానం చేయకపోయినా
ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. టాటా ఏసీకి కొబ్బరికాయ కొట్టేసి మొక్కుకొని స్టార్ట్ అయినాము. మా అక్క వాళ్ళు, మా మేనత్తలు, మా మామయ్య, అత్తమ్మ కూడా మొత్తం వస్తున్నారు. అందరం కలిసి అయితే వెళ్తున్నాం. మేము 2:30కి స్టార్ట్ అవుతే మేము రీచ్ అవ్వడానికి 11 అట్లా అయింది. Full traffic. After journey మాకు మ్యాక్సిమం ఒక 4 అవర్స్, 4.5 అవర్స్ పట్టింది. ఆ జర్నీ కూడా చూడండి, మీకు ఇప్పుడు అర్థమవుతుంది.
Traffic police, traffic police.
Traffic మేమైతే ట్రాఫిక్లోనే టిఫిన్ చేసేసాము.
పట్టుకో పట్టుకో నన్ను పట్టుకో.
వచ్చేటప్పుడు చపాతీలో టమాటా కర్రీ తీసుకొచ్చినాము. ఈ ట్రాఫిక్లో వెహికల్లోనే తినేసినాము. ఈ ట్రాఫిక్ కావడానికి మెయిన్ కారణం ఏంటంటే సింగిల్ వే రోడ్డు. ఈ సింగిల్ వే రోడ్డుకి వెళ్ళేటప్పుడు ఓవర్టేక్ చేయడం వల్ల వచ్చే వెహికల్స్కి ఇబ్బంది అయ్యి ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది.
వాష్రూమ్ పోయినాక పార్కింగ్ మొత్తం క్లియర్ అయింది. రన్నింగ్ వేసుకుంటూ వస్తారు చూడండి, ఒక్కొక్కరు ఎట్లా వస్తారు.
పోలీసు వాళ్ళు ఉన్నారు.
Hi friends, hi friends. 2:30కి బయలుదేరితే ఇప్పుడు 11 అవుతుంది. 11కి రీచ్ అయినాం. 11కి full traffic. Half an hour journey మాకు 4 అవర్స్ పట్టింది. ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇప్పుడైతే జంపన్న వాగుకి వెళ్తున్నాం. చిక్కి, ఎలా ఉంది ట్రిప్? ట్రిప్ ఎలా ఉంది?
మంచిగా ఉంది.
బాగుందా?
నువ్వు ఫస్ట్ ఎత్తుకో.
నేను ఫస్ట్ ఎత్తుకోను. 4 అవర్స్ పట్టింది మాకు 40 మినిట్స్ జర్నీ. మేము మంచిర్యాల నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు 3 అవర్స్ పడతాయి. ఆ నుండి half an hour 40 minutes journey మాకు 4 అవర్స్ పట్టింది. ఇప్పుడు అయితే 11 అవుతుంది. అందరు టైర్డ్ అయిపోయారు, ఫుల్ టైర్డ్. ఇప్పటికి జంపన్న వాగుకి వెళ్ళి డాడీ గుండు చేయించుకొని ఓకే స్నానం చేసేసి అందరం అటు వచ్చి టెంపుల్కి వెళ్తాం. Okay, let's go.
Sammakka Sarakka వీరుల జాతర మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర.
అయితే స్నానం చేయడానికి వచ్చేసినాము. ఇక్కడ చిన్నపిల్లలకి కూడా హాట్ వాటర్ ఉన్నాయి, 50 రూపీస్ బకెట. పంపులు కూడా ఉన్నాయి ఇక్కడ. మా బుజ్జక్క ఫస్ట్ టైమా? First time.
Jampanna వాగుల జలకాలాటలు, కొండల కోనల్ల డోలు దెబ్బలు, గలగల్ల మోగటి గచ్చల మోతలు, హింసా గుస్సాడి గణగణ గంటలు హంస.
బాస్, గుండు బాస్. స్నానం అయిపోయింది. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం. మా డాడీ గుండు చేయించుకున్నాడు, మా విహాన్ బాతింగ్ అయిపోయింది. మేమైతే ఇంటికానే స్నానానికి వచ్చినాం. ఇక్కడ నీళ్ళు చల్లుకున్నాం. మా డాడీ గుండు చేయించుకున్నాడు, మా విహాన్ స్నానం చేసాడు. మేమైతే గుడికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రన్నింగ్ ఆటోస్ ఉంటాయంట, ఆటోకి వెళ్ళాలి. దానికి వెళ్తున్నాం. Chikki, how is your feeling? How is your feeling? Feeling hungry. Time 12:45. Jampanna Vagu నుంచి అయితే ఆటోలో వచ్చేసినాం టెంపుల్ దగ్గరికి. మా అమ్మ కోసం కాళ్ళ నొప్పులు పాపం. మా డాడీ గుండు చేయించుకున్నాడు. గుండు బాస్.
సమ్మక్క సారక్క వీరుల జాతర, మన మేడారం ఆదివాసుల అమరుల జాతర.
దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోతే అయితే బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసినాక షాపింగ్ చేసేసి అక్కడ నుండి అయితే వెహికల్ దగ్గరికి వెళ్ళాము.
దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత అయితే షాపింగ్ చేసాం. లైట్గా షాపింగ్ చేసేసి ట్యాక్సీ దగ్గరికి అయితే వెళ్తున్నాం. కానీ ఫుల్ రష్ ఉంది. మాకు దర్శనానికి అయితే 40 మినిట్స్ పట్టింది. 40 మినిట్స్ పట్టిందా?
మాకు ఎక్కువ పట్టింది.
వీళ్ళకి ఎక్కువ పట్టింది. మాకు 40, 35, 40 మినిట్స్ పట్టింది. వీళ్ళ కోసం వెయిట్ చేసినాం ఒక 40 మినిట్స్ వరకు. కానీ బాగుంది, డెవలప్మెంట్ కూడా చాలా కనిపిస్తుంది. ఇప్పుడైతే ట్యాక్సీ దగ్గరికి వెళ్తున్నాం. వెనక మా మమ్మీ వాళ్ళు వస్తున్నారు. ముందు అంకుల్ ఆంచ్ అండ్ మా విహాన్ గోయింగ్. మా విహాన్ అయితే చాలా మంచి బాబు, ఎందుకంటే ఒక్కసారి కూడా ఏడవలేదు, టైర్డ్ అయిన ఫీలింగ్ లేదు. ఇప్పుడు వెళ్ళైతే చికెన్ కట్ చేయించుకు కోళ్ళని కోసుకొని వంట చేసుకొని తిని స్టార్ట్ కావాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నుండి ట్యాక్సీ డ్రైవర్ ఫోన్ కలుస్తలేదు ఫస్ట్, అది పెద్ద రిస్క్ ఉన్నది.
ఫోన్ కలుపుతలేదు కదా.
ఫస్ట్ అయితే ఇక్కడ నుండి ట్రాఫిక్ నుండి బయటపడాలి ఫస్ట్. ట్రాఫిక్ అయితే మాకు మార్నింగ్ 6 అవర్స్ 5 అవర్స్ పట్టింది. అక్కడ నుండి మేము దర్శనం అంతా 12 అయిందా,
వన్కి 2:30కి బయటకు.
1:30, 1:20కి స్టార్ట్ అయినాం దర్శనంకి. 2:30 వరకు బయటకు వచ్చేసినాం. మధ్యలో చిన్న మిస్కమ్యూనికేషన్, మా లచ్చవ్వ మిస్ అయింది. మిస్ అంటే అది వచ్చి బయట ఉంది, మేము ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అక్కడ, మా అత్తమ్మ కోసం. సో ఇది నెక్స్ట్ టైం మాత్రం వచ్చినప్పుడు మేమైతే ఫిక్స్ అయినాం ఏంటంటే ముందే రావాలని ఫిక్స్ అయినాం. ఇది సడన్ ప్లాన్, ఎందుకంటే మా డాడీకి హెల్త్ బాగాలేదని చెప్పేసి సడన్గా మొక్కేసి సడన్గా సమ్మక్క చేసుకొని వచ్చేసినాం కాబట్టి కరెక్ట్ జాతర టైంలో వచ్చేసినాం. లేకుంటే నెక్స్ట్ టైం మాత్రం బిఫోరే వస్తాం జాతరకి. లాస్ట్ మంత్ వచ్చిన ఇదే రోజు మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం, ఇదే రోజు సేమ్ డేట్. అప్పుడు ఫ్రెండ్స్తోనే, ఇప్పుడు ఫ్యామిలీతోనే. జాతర అంటే జాతరలా ఉంది ఇది జాతర, అసలైన సమ్మక్క జాతర. దర్శనం అయిపోయింది, వంటలు చేస్తారు, వంటల కోసం ప్రిపరేషన్స్. దర్శనం అయిపోయింది, వంటలు చేస్తున్నాం. మధ్యలో ఆగేసి అయితే ఒక 30 కిలోమీటర్స్ దాటిన తర్వాత నైట్ టైంలో చికెన్లు కోసేసినాం. కోళ్ళు కోసేసి చికెన్ బగారా రైస్ తింటున్నాం. అక్కడైతే వాళ్ళు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేస్తున్నారు. సోనీ వాళ్ళేమో వర్క్ చేస్తారు. అందరు టైర్డ్ అయిపోయారు, ఫుల్ టైర్డ్, చికి టైర్డ్. రైస్ అవుతుంది.
వంటలు అయిపోయినాయి. వంటలు అయిపోయినాక తినేసినాం. నైట్ తినేసి ఇక అందరం తినేసరికి నైట్ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, తినేసాం, వెళ్తున్నాం. ఫైనల్గా అయితే ఇంటికి చేరేసాం.